patriji కి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను అన్న ఒక ఆత్మ. నేనంటే ఎవరు? ఒక ఆత్మ. నేను ఏ స్థితిలో ఉన్నాను, ఏ చక్రాలో ఉన్నాను, ఆ చక్రాల్లో ఉంటే దాంట్లో వచ్చే ఆ స్థితి ఏంటి, ఇవన్నీ అంశాలు మనం స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారితో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే, Thank you sir.
నేను అన్నది ఒక ఆత్మ అయినప్పుడు మరి ఏ చక్రాల్లో ఎలాంటి స్థితిలో మరి ఎలాంటి ఎలాంటి పరిస్థితుల్లో ఆ ఒక ఆత్మ ఉంటుంది అని వివరంగా మాకు వివరించి చెప్తారా?
మీరు చెప్పారు సింపుల్గా, నేను అన్నది ఒక ఆత్మ అని. ఈ నేను అన్నది ఆత్మ అని తెలుసుకోవడం కొన్ని వందల జన్మలు పడతాయి. ఓకే, సగటున ఆన్ అండ్ యావరేజ్ కొన్ని జన్మలు పడతాయి.
ఎస్.
అదేం ఊరికనే తెలుసుకునేది కాదు. ఒక్కొక్క చక్ర స్థాయిలో స్థితిలో మనం ఉన్నప్పుడు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తుంటాం.
ఓకే.
మూలాధారంలో ఉన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చేస్తాం, స్వాధిష్టానంలో ఉన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చేస్తాం, మణిపూరకలో ఉన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చేస్తాం, అనాహతలో ఉన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చేస్తాం, విశుద్ధిలో ఉన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చేస్తాం, ఆజ్ఞలో ఉన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చేస్తాం, సహస్రాలలో ఉన్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చేస్తాం.
ఎస్. ఎస్.
మనల్ని మనమే ఎదిగే కొద్దీ మన స్థితి మన స్థాయి రెండు మారుతూ ఉంటాయి.
ఓకే.
ఉదాహరణకు వాల్మీకి ఉన్నారు.
ఎస్.
ఆ వాల్మీకి గారు ఒక రత్నాకరుడు అనే దొంగ, హింస చేసే వ్యక్తి.
ఎస్.
జస్ట్ ఆయన యొక్క చిన్న పర్సెప్షన్ చేంజ్ అయిందంతే, తర్వాత ఆయన వాల్మీకి అయిపోయాడు.
ఎస్.
చేంజ్ వస్తుందంటే మన ఇంటర్నల్ చేంజెస్ జరిగినప్పుడు ఎక్స్టర్నల్ లైఫ్లో చాలా వాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. ఒక కోరమండల్ ఫర్టిలైజర్స్లో జాబ్ చేసేటువంటి ఒక వ్యక్తి పత్రి సార్, ఒక సామాన్య వ్యక్తి అయినా ఈ భూమండలం మీద ఒక పరమ గురువు అయిపోయారు.
ఎస్. ఎస్.
ఈ యొక్క జ్ఞానం అంత పవర్ఫుల్ అయింది. ఈ నేను అన్న దాని గురించి కూలంకుషంగా తెలుసుకుంటే ఒక్కసారిగా మొత్తం మారిపోతుంది, నఖశిఖ పర్యంతం మారిపోతుంది.
ఎస్.
తర్వాత నువ్వు నువ్వు కాదు, పాలు పెరుగు అయిపోయింది, ఈ పెరుగు వెన్న అయిపోయింది, వెన్నను చిలికితే నెయ్యి అయిపోయింది, వెన్నను కాస్తే నెయ్యి అయిపోయింది, పాలు తోడేస్తే పెరుగు అయింది, ఆ పెరుగు చిలికితే వెన్నొచ్చింది, ఆ వెన్నను కాస్తే నెయ్యి వచ్చింది.
Yes. ఎస్.
ఇన్ని మార్పులు జరిగిపోయి ఈ నెయ్యి మళ్ళీ పాలు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
ఒకసారి బ్రహ్మర్షి patriji అయిన తర్వాత ఈ బ్రహ్మర్షి patriji మళ్ళీ మార్కెటింగ్ మేనేజర్ కాలేడు, అది కాదు.
ఎస్.
ఈ వాల్మీకి మళ్ళీ రత్నాకరుడు కాలేడు. వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర ఉన్న ఒక సిద్ధయ్య మహాసిద్ధపురుషుడు అయిన తర్వాత మళ్ళీ సిద్ధయ్య కాలేడు. ఆయన సిద్ధపురుషుడు అయిపోయాడు already.
Yes.
Raghavendra Swami life history చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడు రాఘవేంద్ర స్వామి ఎలా ఉన్నాడు, తర్వాత రాఘ రాఘవేంద్ర స్వామి ఎలా అయ్యాడు, అంత బ్యూటిఫుల్ జర్నీ అది.
ఎస్.
మామూలు సామాన్య వ్యక్తి, ఆ వ్యక్తి ధ్యాని అయి, ఆ వ్యక్తి యోగి అయి, ఆ వ్యక్తి ఋషి అయి, ఆ వ్యక్తి రాజర్షి అయి, ఆ వ్యక్తి బ్రహ్మర్షి అవుతాడు. ఏ జ్ఞానాన్ని తెలుసుకుంటే బ్రహ్మర్షి అవుతాడంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి జ్ఞానాన్ని అర్థం చేసుకుంటే ఆ వ్యక్తి బ్రహ్మర్షి అయిపోతాడు.
ఓకే.
బ్రహ్మర్షి అయిపోతాడు. ఒకటి థియరీ తెలుసుకోవాలి, రెండు సాధన చేయాలి, బ్రహ్మర్షి అయిపోయినట్లే.
ఎస్.
థియరీ ఇంపార్టెంట్ కదా. ఆ థియరీని మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం.
ఎస్.
ఆ థియరీని వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ చేయడానికి ఒక్కొక్కళ్ళకి కొన్ని క్షణాలలో పట్టచ్చు, కొన్ని నిమిషాలలో పట్టచ్చు, కొందరికి గంటల్లో పట్టచ్చు, కొందరికి రోజుల్లో పట్టచ్చు, కొందరికి వారాల్లో పట్టచ్చు, కొందరికి సంవత్సరాల్లో పట్టచ్చు, నెలల్లో పట్టచ్చు, సంవత్సరాల్లో పట్టచ్చు, కొందరికి జన్మలు పట్టచ్చు, ఇంకా కొందరికి కొన్ని వందల జన్మలు పట్టచ్చు.
కొన్ని జన్మలు పట్టచ్చా? ఎస్.
ఎవరు ఎంత బాగా అర్థం చేసుకుంటే, ఎవరు ఎంత బాగా దాని మీద గురిగా సాధన పెడితే వాళ్ళకి అంత తొందరగా సిద్ధింపబడుతుంది ఇది.
ఎస్.
ఈ స్థితి, ఈ స్థాయి, హయ్యెస్ట్ స్థితి, స్థాయి.
ఎస్.
ఇప్పుడు ఒక్కొక్కటి మనం దాని గురించి తెలుసుకుందాం.
నేను నఖశిఖ పర్యంతాన్ని, నేను అద్దంలో కనపడే వస్తువుని, ఇదే మూలాధార నేను. అంటే దీని అర్థం ఏంటి?
ఇప్పుడు మూలాధార చక్రంలో ఉన్నప్పుడు ఎలా ఉంటారంటే, ఫిజికల్ బాడీ నేను అనుకుంటుంటాడు.
ఓకే.
అద్దంలో ఏం కనపడుతుంది?
ప్రతిబింబం,
ఏంటి అద్దం అంటే? మిర్రరు.
మిర్రర్. ఎస్.
మిర్రర్లో ఎవరు కనబడతారు?
మనమే కనిపిస్తాం.
మన ప్రతిబింబం కనబడుతుంది.
అవును.
ఇదే నేను అనే భ్రమలో బతుకుతుంటాడు, లేడీ అయినా జెంట్ అయినా.
ఓకే.
ఈ యొక్క మేకప్లకి, ఈ యొక్క ఫిజికల్ బాడీనే నేను అనుకున్నాడు కాబట్టి ఈ ఫిజికల్ బాడీ మీద ఎంతో సమయాన్ని వెచ్చిస్తాడు.
ఎస్.
ఎందుకంటే ఇదే నేను అనుకుంటున్నాడు, ఇంకా వేరే నేను అనేది లేదు, తెలియదు తనకు, ఆ ఎరుక లేదు.
ఎస్. ఎస్.
ఏమనుకుంటున్నాడు? ఈ శరీరమే నేను అనుకుంటాడు.
నేను అనేసి అనుకో.
ఈ శరీరం బాగుండడం కోసం లక్షలు కాదు కోట్లు ఖర్చు పెడతారు ఈ యొక్క బ్యూటీ పార్లర్స్కి, అందంగా తయారవడానికి, ఓకే, ఎప్పుడు యవ్వనంగా ఉండడానికి సర్జరీలకు కోట్లు ఖర్చు పెడతారు.
ఎస్. ఎస్. అండ్ ఎంతోమంది సర్జరీ కూడా చేసుకుంటారు. ఎస్.
ఎందుకు? నేను ఈ కనబడేటువంటి శరీరాన్ని అనేటువంటి భ్రమలో జీవిస్తారు.
ఎస్.
అది ప్రాథమిక దశలో ఉండేటువంటి ఆత్మ.
ఎస్.
ప్రాథమిక దశలో దానికి అంత జ్ఞానానికి మించి ఇంకే జ్ఞానం ఉండదు, రాదు కూడా.
ఎస్.
స్లోగా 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 ఎన్నో అనుభవాలతో నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు.
ఓకే.
అక్కడ నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకుంటారు. అందంగా తయారవడం, అందమైనటువంటి పోటీలలో పాల్గొనడం, ఆల్వేస్ బ్యూటీ కాన్షియస్నెస్ పరాకాష్ఠలో ఉంటుంది ఈ మూలాధార నేను అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు.
ఎస్.
నేను ఎప్పుడు ఆ యొక్క ఫిజికల్ బాడీ రిలేటెడ్ థింగ్స్లోనే ఉంటుంది.
ఓకే.
బేసిక్ థింగ్స్లోనే ఆ మూలాధార చక్రం స్థితిలో ఉన్నప్పుడు బేసిక్ ఏవైతే ఉంటాయో తిండి, నీరు, గుడ్డ, నిద్ర, తినడం, తాగడం, నిద్రపోవడం.
రోటీ, కపడా, మకాన్ అంటారు. ఆ మూడింటి మీదే ఉంటారు.
ఇంకొంతమంది ఒక సర్వైవల్ ఇష్యూలో కొట్టుమిట్లాడుతూ మిట్లాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఏం తెలియదు.
ఎస్.
పొద్దునంతా గొడ్డులాగా చాకరీ చేయడం, రాత్రి అయితే నిద్రపోవడం, ఆ తెచ్చుకున్న డబ్బుతో తినడము, నిద్రపోవడం, ఇంక తప్ప వాళ్ళకి ఏం తెలియదు ఆ జీవితాలకి.
ఎస్.
అదే వాళ్ళు జీవితం అనుకుంటుంటారు. బేసిక్ సర్వైవల్ నీడ్స్ అంటారు వాటిని. మినిమంలో మినిమం తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, నిద్రపోవడానికి ఇల్లు ఉండాలి. అదే జీవితం వాళ్ళకి.
ఎస్.
ఇంతకు మించిన జీవితం వాళ్ళకి తెలియదు. ఇంతకు మించిన జీవితం ఉంటుందన్న ఆలోచన కూడా రాదు వాళ్ళకి.
ఎస్.
ఆ లెసన్స్ అలా ఉంటాయి ఆ స్థాయిలో, ఆ స్థితిలో. Always beauty consciousness. ఈ బ్యూటీకి ఎంత ఖర్చు పెడతారో చెప్పనలే కాదు. ఎందుకంటే ఇదే నేను, దీన్ని ఇంకా అద్భుతంగా చూసుకోవాలి. That is the మూలాధారం, ఫస్ట్ చక్ర.
ఎస్. నేను నీ బాబుని, నేను నీ కూతుర్ని, ఇదంతా స్వాధిష్టానం నేను.
స్వాధిష్టానం, స్వ ప్లస్ అధిష్టానం. ఓకే, స్వాధిష్టానం. ఈ చక్రాలో ఇది ఎమోషన్స్కి, ఎమోషన్స్కి ఈ స్థితి ఉంటుందన్నమాట.
ఓకే.
నా బిడ్డ, నా బాబు, నా తల్లి, నా తండ్రి, నా కొడుకు, నా అన్న, నా అక్క, నా చెల్లి, ఈ ఎమోషన్స్ పరాకాష్ఠలో ఉంటాయి ఈ స్థితిలో.
ఓకే.
ఎన్నో రకాల ఎమోషన్స్లో జీవిస్తుంటారు. ముఖ్యంగా ఈ ఎమోషన్స్కి పీక్స్లో ఉండేటువంటి వ్యామోహం చాలా పరాకాష్ఠలో ఉంటుంది ఈ స్థితిలో.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ కోసమే ఆ స్థాయిలో ఉండే వ్యక్తి తన జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తుంటాడు.
ఎస్.
నా పిల్లల్ని బతికించుకోవాలి నేను, నా పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలి నేను, నా తమ్ముళ్ళను బతికించుకోవాలి అని నా అన్న అనుకుంటుంటాడు, అన్నను బాగా చూసుకోవాలని తమ్ముళ్ళు అనుకుంటుంటారు.
ఎస్.
అంటే కంప్లీట్ ఒక ఎమోషన్స్, ఎమోషన్స్ అద్భుతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి స్థితిని ఎక్స్పీరియన్స్ చేస్తారు ఇక్కడ.
ఎస్.
ఈ స్థితిలో ఎన్నో లెసన్స్ నేర్చుకుంటారు. ఒకటి రెండు కాదు, అన్ని చక్రాలు ఒక ఎత్తు, ఇదొక చక్రం ఒక ఎత్తు. ఎందుకంటే అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి ఇందులో. నెగటివ్ ఎమోషన్స్ ఉంటాయి, పాజిటివ్ ఎమోషన్స్ ఉంటాయి, ఎన్నో విషయాలు నేర్చుకుంటారు కూడా.
ఓకే.
చాలామంది మీరు అబ్జర్వ్ చేస్తే ఒక తల్లి తన కొడుకు కోసం తను తిని తినక ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించి విదేశాలకు పంపిస్తుంది.
ఎస్.
ఆ తల్లికి బాగుండదు. ఆ తల్లికి బాగులేనప్పుడు ఆ కొడుకు రాడు. ఇంత శ్రమ చేస్తే బిడ్డ, ఇంత కష్టపడితే, ఆఖరికి నేను చనిపోయే దశలో ఉన్నప్పుడు కూడా నువ్వు నన్ను చూడ్డానికి రావట్లేదు. ఆ లోపల ఆ తల్లి ఆ ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ ఎమోషన్స్ అన్నీ ఫీల్ అయ్యి, ఏంది జీవితం, వీడి కోసమే కదా నేను ఇంత కష్టపడ్డాను, మరి వీరు రావట్లేదు ఏంటి తల్లి అనుకుంటుంటుంది.
ఎస్.
తండ్రి ఇంకొకలా ఫీల్ అవుతుంటాడు. ఇది నెగిటివ్గా, కొన్ని పాజిటివ్ ఉంటాయి. ఆ తల్లి కోసం కొడుకు ఏం చేయడానికైనా సిద్ధపడతాడు.
ఎస్.
ఇప్పుడు బిచ్చగాడు మూవీ ఉంది. తల్లి కోసము ఒక పరమ కోటీశ్వరుడై ఉండి బిచ్చగాడిగా అడుక్కుంటాడు, నీ నువ్వు ఇట్లా చేస్తే నీ తల్లి బతుకుతుందంటే. ఆ ఎమోషన్ని టేస్ట్ చేస్తారు.
ఎస్.
ఇక్కడ స్వాధిష్టానలో అన్ని రకాల ఎమోషన్స్ని టేస్ట్ చేస్తారు, ఎక్స్పీరియన్స్ చేస్తారు.
ఓకే.
ఆ అనుభవము నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా డిజైన్ చేసుకుంటారు. ఈ భూమి మీద ఏ ఒక్కరి ఎక్స్పీరియన్స్ ఇంకొకరి ఎక్స్పీరియన్స్కి పొంతన ఉండదు, ఇన్ని కోట్ల మంది ఉన్నప్పటికీ.
ఎస్.
ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్లో మా అన్న ఉన్నాడు, మా చిన్నన్నయ్య.
ఓకే.
మా ఇంట్లోనే చెప్తా నేను. ఇప్పుడు మా పెద్దన్నయ్య ఉన్నాడు.
ఓకే.
మా పెద్దన్నయ్య మూలాధార చక్రం. ఆయన ఎప్పుడు తినడము, హాయిగా నిద్రపోవడం, అదే ఆయన డ్యూటీ.
ఓకే.
ఆయన అదే ఆయన జీవితం అనుకుంటాడు. ఆయన
అదే ఆయన చాలా పర్ఫెక్ట్గా జీవిస్తున్నారు, దాంట్లో ఆయన పర్ఫెక్ట్గా ఉన్నాడు.
పర్ఫెక్ట్ జీవిస్తున్నాడు. ఎందుకంటే మూలాధార నేను, ఆయనకి అది తప్ప వేరే ధ్యాస ఉండదు.
ఎస్.
రెండు మా చిన్నన్నయ్య, మా పెద్దక్క ఉంది ప్రమీల, ఆవిడ కూడా మూలాధార చక్ర నేను.
ఓకే.
రెండు మా చిన్నన్నయ్య.
ఓకే.
మా చిన్నన్నయ్యకి ఏంటంటే నా తమ్ముళ్ళను గొప్ప స్థితికి తీసుకురావాలి, నా కుటుంబాన్ని గొప్ప స్థితికి తీసుకురావాలి, నా తమ్ముడు, నా కొడుకు, నా కూతురు, నా భార్య, ఆయన ఎప్పుడు కంప్లీట్గా వీళ్ళని నేను సంరక్షించుకోవాలి, ఇది నా బాధ్యత.
ఎస్.
ఆ యొక్క ఎమోషన్స్కి చాలా పీక్స్లో ఉంటాడు అనమాట ఆయన.
ఓకే.
స్వాధిష్టాన నేను మా చిన్నన్నయ్య బెస్ట్ ఎగ్జాంపుల్.
ఓకే.
అదే ఆయన బాధ్యతగా భావిస్తారు. ఆయనకి ఇంకా రెండోది కనపడదు ఎప్పుడు.
ఎస్.
ఇప్పుడు ఆయన లైఫ్ గురించి ఆయన ఎప్పుడు ఆలోచించుకోడు, ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంటాడు. నా తమ్ముడు బాగుండాలి, నా తమ్ముడు చాలా గొప్ప పనులు చేస్తున్నాడు, నేను ఏమడుగు కాదన్నాడు ఆయన.
ఎస్.
నువ్వు ఏమన్నా అడుగు, ఆయన దగ్గర లేనిది కూడా తీసుకొచ్చిస్తుంటాడు. నాకు ఇది కావాలా అంటే అది ఉందా లేదా ఏం ఆలోచించడు.
ఎస్.
వీడు అడిగాడంటే ఏదో అవసరం ఉంటేనే కదా అడుగుతాడు, రెండో ఆలోచన లేకుండా చేస్తుంటాడు.
ఎస్.
నేను కూడా చేస్తుంటాను. నాకు ఆయనకున్నంత ఎమోషన్ నా లోపల ఉండదు. నేను అదే ఆలోచించుకునేవాడిని చిన్నప్పుడు. ఆయనేమో అంత ఎమోషనల్గా ఫీల్ అవుతాడు, నేను అవ్వలేకపోతున్నాను, ఏమో తప్పు చేస్తున్నాను అని ఫీల్ అయ్యేవాడిని.
మీలో ఏమైనా తప్పు ఉందేమో అని అనుకునేవారా?
నా లోపల ఏమైనా తప్పు ఉందేమో, ఎందుకంటే చాలా ప్యూర్ ఆయన.
ఎస్.
మా చిన్నన్నయ్య దేవుడు, అంత ప్యూర్ ఆయన. ఇప్పుడు తన కోసం తాను ఏం చేసుకోకుండా నా కోసం, ఇంకా నాకంటే ఒక చిన్నోడు ఉన్నాడు, వాడి కోసం ఎప్పుడూ మా ఎదుగుదల కోసం ఆయన కలలు కనేవాడు.
ఎస్.
ఇప్పుడు ఆయనకి ఒక కొడుకు ఉన్నాడు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వాళ్ళకంటే కూడా మా పట్ల ఎంతో ఇష్టం ఉంటుంది ఆయనకి.
ఓకే.
నన్నే ఒక కొడుకులాగా ఫీల్ అవుతుంటాడు.
నేనేదో తేడాగా ఉన్నా అనిపించేది నాకు.
ఓకే.
నాకెందుకు అంత రాదు అనిపించేది.
ఆహా!
నాకు ఉంటుంది ప్రేమ, ఆ ఎమోషన్ ఉంటుంది, బట్ అంత ఉండదు,
హ్మ్. హ్మ్. కానీ అంత తారస్థాయిలో ఉండదు.
అంత తారాస్థాయిలో ఉండదు.
ఎస్.
ఈ కాన్సెప్ట్ అర్థమైన తర్వాత ఓహో దీనివల్ల నేను అలా ఉన్నానని అర్థమైంది.
ఆహా! <chuckles> ఓకే.
ఫస్ట్లో నేను చాలా బాధపడేవాడిని, నా లోపల ప్యూరిటీ లేదు, మా అన్నకున్నంత ప్రేమ నాకు రావట్లేదు ఏంటి అని ఫీల్ అయ్యేవాడిని.
హుహు. హ్మ్. ఎస్.
నాకు రా నాకు వచ్చేది కాదు అది.
హ్మ్. అంటే ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న చాలా మంది ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉండొచ్చు.
అవును,
అంటే ఇది ఇవన్నీ కూడా చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయడం ద్వారా మీ అందరూ చాలా పర్ఫెక్ట్‌గా ఉన్నారు అనేది తెలుసుకుంటారు అందరూ.
యా, అవును.
ఎస్.
తర్వాత నేను బాధపడేవాడిని, మా పెద్దన్నయ్యకి మా అక్కకి ఎన్నిసార్లు ధ్యానం చెప్పినా వీళ్ళు చేయరేంటి ఇది అదని చాలా కోపడేవాడిని.
హ్మ్. ఓకే.
ఈ జన్మలో వాళ్ళు చెయ్యరు అన్నది నాకు అర్థమైన తర్వాత నేను కామ్ అయిపోయా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చింది ఆ మూలాధార చక్రం నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు వాళ్ళు, దానికి మనం సహకరించాలి.
ఎస్. హ్మ్.
సో వాళ్ళకి ఆ స్థాయిలో ఆ స్థితిలో ఏం కావాలో అది మనం అందించాలి.
ఎస్.
సో అది అర్థమైన తర్వాతనే బిందాస్ అయిపోయింది నా జీవితం.
హ్మ్.
అర్థం కానంత వరకు కొట్టు మిట్టాడుకున్నా నేను, నా వల్ల సినిమా సినిమా కనబడింది నాకు.
యెస్. హ్మ్. హ్మ్.
ఈ టాపిక్ అర్థమైన తర్వాత నేను బిందాస్ అయిపోయా.
హుహుహు. నేను కుల పెద్దను, నేను జమీందారును, నేను అర్హుణ్ణి, నేను అనార్హుడిని, ఇదంతా మణిపూరక నేను.
ఇక్కడ ఏంటంటే పవర్, మనీ మనీ మణిపూరక అనేది పవర్.
ఓకే. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఏదన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఇద్దరి మధ్య జరిగింది, ఏయ్ ఏందిరా కుల పెద్దను పెట్టుకునిడా రండి ఇటు, ఏం చెప్పు, ఏయ్ ఎందుకు రావని కొట్టు, సారీ చెప్పు, డిక్టేటర్షిప్ అనమాట.
హ్మ్. హ్మ్. ఎస్. హ్మ్.
పవర్ని చలాయిస్తూ ఉంటారు వీళ్ళు ఆల్వేస్.
హ్మ్.
వాళ్ళు ఎక్కడున్నా ఇప్పుడు మూలాధారం అయిపోయింది వీళ్ళది, మూలాధార ఎక్స్పీరియన్స్ గత జన్మలో అయిపోయింది.
ఓకే. హ్మ్.
ఎమోషన్స్, జీవితం, ఆ యొక్క ఎక్స్పీరియన్స్ గత జన్మలో స్వాధిష్టానం అయిపోయింది.
ఎస్.
ఇప్పుడు మణిపూరకలో ఉన్నాడు.
హ్మ్.
ఆల్వేస్ వీళ్ళు ఎక్కడన్నా ఉండని బాసిజం చేస్తుంటారు.
హ్మ్.
ఎవరన్నా బాసిజం చేస్తున్నారంటే వెంటనే అర్థం చేసుకోవాలి, మణిపూరకలో ఉంది ఇది, ఈ ఆత్మ.
హ్మ్. అంటే వాళ్ళు బాస్ అని డిక్లేర్ చేయకపోయినా కానీ వాళ్ళే తీసేసుకుంటారనమాట. అంతేనా?
బాస్ని ఎవరు డిక్లేర్ చేయరు, వాళ్ళే డిక్లేర్ చేసుకుంటారు.
వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. ఓకే. ఎస్.
మణిపూరకలో ఆల్వేస్ ఉంటారు వాళ్ళు, అంటే బాసిజం చేస్తుంటారు వాళ్ళు.
హ్మ్. ఎస్. హ్మ్.
తర్వాత అందరికీ గైడ్ చేస్తుంటారు, వాళ్ళు అడిగినా అడగకపోయినా గైడ్ చేస్తారు.
హ్మ్. ఎస్.
ఎందుకంటే ఆ మణిపూరక చక్రం స్థితి అలాంటిది, అది ఆల్వేస్ పవర్.
హ్మ్. ఎస్.
నేను చెప్తున్నా నువ్వు విను, నేను చెప్తున్నా నువ్వు చేయి.
హ్మ్.
బాగా డబ్బు సంపాదించాలి, నా దగ్గర బాగా డబ్బు ఉంది, డబ్బు ఉంటే బాగా గౌరవిస్తారు, బాగా డబ్బు సంపాదించాలి.
హ్మ్. ఎస్. హ్మ్.
డబ్బు, పేరు, హోదా, ప్రఖ్యాతలు, కీర్తి, ఆల్వేస్ పవర్ ఏదైతే ఎక్కడైతే ఉంటుందో ఆ పవర్ని వాళ్ళకి ఎవరు ఎవరు వాళ్ళే పోయి తీసేసుకుంటుంటారు.
హ్మ్.
ఈ పవర్ కోసం వీడు ఎంతకైనా దిగజారిపోతాడు. ఈ పవర్ కోసం వీడు ఎవరిని చంపడానికైనా వెనకాడడు.
హ్మ్.
ఈ పవర్ కోసం వీడు దేన్ని పోగొట్టుకోవడానికైనా వెనకాడడు.
హ్మ్.
ఈ పవర్ కోసం వీడు దేన్ని తెచ్చుకోవడానికైనా వెనకాడడు.
హ్మ్.
ఈ పవర్ కోసం వీడు ఏమైనా చేసేస్తాడు.
అంటే వీళ్ళు ప్రెస్టీజ్ కోసం పాకులాడే వ్య- వ్యక్తులను కూడా చెప్పచ్చా?
అంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
ప్రెస్టీజ్.
దీంట్లో కోణాలు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది.
ఎస్. ఓకే.
దీనివల్ల ఎంతో పాజిటివ్ వైపు ఉండి ఎంతో సేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్.
ఇప్పుడు మణిపూరక చక్రాలో పాజిటివ్గా ఉండి దానివల్ల ఆ వచ్చినటువంటి పవర్తో ఎంతో మంచి చేసే వాళ్ళు ఉన్నారు.
Yes.
At the same time ఈ పవర్ కోసం కక్కుర్తిపడి చేయకూడని పనులు చేసే వాళ్ళు కూడా ఉంటారు.
Yes.
Always always వాళ్ళు they want power, వాళ్ళకి పవర్ కావాలంతే, దానికోసం ఏమైనా చేస్తారు.
Yes.
పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది ఇక్కడ. కానీ వాళ్ళ స్థితి ఇది. మా చిన్న తమ్ముడు, మా చిన్నోడు ఉన్నాడు, నాకంటే చిన్నోడు, వాడు ఎప్పుడు ఆల్వేస్ పవర్ టెర్రర్షిప్ చేస్తుంటాడు.
ఓకే. ఓకే.
అజ్జేరా రై ఆ బండి తీసుకురా, ఎవరు పవర్ ఇవ్వాల్సిన అక్కర్లేదు, మా వాడే పవర్ తీసేసుకుంటుంటాడు.
Okay. తీసేసుకుంటారా? <laughs> ఓకే.
ఫస్ట్లో నాకు ఇరిటేషన్ వచ్చేది, ఎవడరా వీడు ఇట్లా చేస్తుంటాడు. ఇనిషియల్ అంటే చిన్నప్పటి నుంచి నాకు నేను చాలా క్లీన్ అబ్జర్వర్ని, అన్నీ అబ్జర్వ్ చేస్తుంటా.
ఓకే.
ఈ మనిషి ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు, ఈ మనిషి ఇలా ఎందుకున్నాడు, ఇట్లా అన్నీ ఆలోచించేవాడిని.
ఎస్.
అట్లా మా తమ్ముని క్యారెక్టర్ నాకు అర్థమయ్యేది కాదు.
ఓకే.
వీడు ఆల్వేస్ అందరినీ డిక్టేట్ చేస్తున్నాడు, ఈవెన్ నన్ను కూడా డిక్టేట్ చేస్తాడు. బాగా డబ్బులు సంపాదించుకో, ఊరికే ధ్యానం అని తిరిగితే ఏమొస్తుంది నీకు, నాకే చెప్తాడు వాడు వచ్చి.
ఓకే. <chuckles> ఓకే.
నా తమ్ముడు నాకంటే చిన్నోడు, ఊరికే ధ్యానం అని చెప్పుకుంటుంటే డబ్బులు ఎవడిస్తాడు నీకు, అన్నం ఎవడు పెడతాడు, పెళ్ళయింది నీకు, ఏమనుకుంటున్నావు నువ్వు, భార్యను పోషించుకోవాలా, నీ కొడుకును పోషించుకోవాలా, నాలుగు డబ్బులు సంపాదించుకో, ఏమొస్తుంది ఊరికే ధ్యానం పోయి చెప్తే వాళ్ళు ధ్యానం చేసుకుంటారు, నీకేమొస్తుంది, ఇట్లా మాట్లాడుతుంటాడు వాడు.
ఓకే.
అరే ఈ మాట నేను మాట్లాడచ్చా మాట్లాడకూడదా, ఇవన్నీ వాడికి అక్కర్లేదు, వాడు చెప్పేయాలంతే.
ఓకే.
ఇంక ఇప్పుడు వాడు చెప్పేటోడు, నేను వినేవాడిని. వాళ్ళు అంటే వాళ్ళు తీసేసుకుంటారు అట్లా.
ఓకే.
నేనేం అడగలేదు వాడిని. ఇప్పుడు నేను సలహా అడిగితే వాడు ఆన్సర్ చెప్పాలా.
అంటే ఉచితంగా కూడా సలహా ఇచ్చేస్తుంటారు
ఉచితంగా సలహా కాదు, వాడు ఉచితంగా అన్నీ చెప్తుంటాడు.
అని చెప్తుంటాడు. ఓకే.
అంటే they want power, పవర్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వచ్చింది ఆ సోల్.
yes.
అది ఎప్పుడైతే అర్థమైందో మా వాడు ఏం చెప్పినా ఎస్ ఓకే కరెక్ట్ చెప్తున్నావు నువ్వు, అప్పుడు ఆ ఈగో సాటిస్ఫై అవుతుంది.
ఎస్.
వెరీ గుడ్ కరెక్ట్గా ఉన్నావు నువ్వు అంటాడు.
ఎస్.
మనం కరెక్ట్గా ఉన్నావు లేదో కూడా వాడే చెప్తాడు అట్లా అనమాట.
ఎస్.
సో పవర్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి వస్తుంది ఆత్మ.
ఎస్.
చూడు మా ఇంట్లోనే మా మా పెద్దక్క పెద్దన్నయ్య ఇద్దరు మూలాధార, మా చిన్నన్నయ్య స్వాధిష్టాన, మా తమ్ముడు మణిపూరక, ఒకే ఇంట్లో ఉన్నారు చూడు.
ఎస్. నేనంటే ఏమిటో నాకు తెలియదు. ఏమిటి నేను అనే నేను అనాహత నేను.
ఈ అనాహత వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ మూలాధార స్వాధిష్టాన మణిపూరకలో ఎక్స్పీరియన్స్ పొంది అలసిపోయి ఉంటుంది ఆత్మ.
ఓకే.
ఇప్పుడు మా ఫాదర్ ఉన్నాడు, ఈ మూడింటిని ఎక్స్పీరియన్స్ చేశాడు.
హ్మ్. హుహు.
ఎక్స్పీరియన్స్ చేసి ఒకనొక టైంలో మొత్తం పోగొట్టేసుకున్నాడు.
హ్మ్.
ఆ మొత్తం పోగొట్టేసుకునే వరకు మా ఫాదర్కి దేవుడు కనపడలే.
ఆహా!
ఆ మొత్తం పోగొట్టేసుకున్న తర్వాత దేవుడు అనేటోడు ఉన్నాడా, ఉంటే నాకెందుకు ఇలా జరిగింది, అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టాడు.
హ్మ్. ఓకే.
మా ఫాదర్ is అనాహత.
హుహు.
మా ఫాదరు అనాహత చక్రంలో ఉన్నారు ఆయన పర్ఫెక్ట్గా.
ఓకే.
అసలు ఇది ఏంది ఇదంతా, ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే అంత ఇంత మోసం ఎందుకు జరిగింది, నా డబ్బంతా పోయింది, నా ఆస్తి అంతా పోయింది, నా పరువు అంతా పోయింది.
హ్మ్. హ్మ్.
ఆయన ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు కొన్నాళ్ళు ఆ అవమానాలు తట్టుకోలేక.
హుహు. ఓకే. అయ్యో! హ్మ్.
పరమ కోటీశ్వరుడు మా ఫాదరు.
హ్మ్.
ఆ కాలంలో ఆ కాలంలో లక్షలు అంటే కోట్లతో సమానం.
అంతే.
మూడు వందల మంది పనిచేసేవారు మా ఫాదర్ దగ్గర. తోటలు ఉండేవి మాకు, తోటలు ఉండేవి, వ్యాపారాలు ఉండేవి.
ఎస్.
పెద్ద మంచి పూల శిక్ష అంటే కనుక మంచి నేమ్ ఉండేది. మొత్తం అంతా పోయింది. పోయిన తర్వాత ఆ అవమానం తట్టుకోలేక ఫాదర్ మా ఊరు ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఆయనకి ఏంటి అసలు ఇదంతా ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, అసలు దేవుడు అనేటోడు ఉన్నాడా, ఉంటే ఇలా ఎందుకు చేస్తున్నాడు, ఎవడు చేస్తున్నాడు ఇదంతా, క్వశ్చన్లు అన్నీ పడతాయి అనాహతలు.
ఎస్.
That is Anahata. మా ఫాదర్ is అనాహత.
అహం బ్రహ్మాస్మి అన్న సత్యాన్ని ప ప్రథమంగా వినిపించుకున్న నేను అనాహతని నేను.
అప్పటి వరకు మా ఫాదర్ ఏం చేసేవారంటే అల్లాయే కరెక్ట్, అల్లానే కరెక్ట్, ఇంకెవరు కరెక్ట్ కాదు అంటే ఇంకా ఒక జిహాదీ టైప్లో ఉండేవాడు ఆయన, అల్లా తప్ప ఇంకేది కరెక్ట్ కాదని.
ఎస్. ఓకే.
దెబ్బ పడిన తర్వాత ఏమైందంటే అల్లానే కాదు, జీసస్ కూడా కరెక్టే, రాముడు కరెక్టే, కృష్ణుడు కూడా కరెక్టే, అందరూ ఒక్కొక్కరిని కొలుస్తున్నారు కానీ దేవుడు అనేటోడు ఒకటే, అల్ అల్లా మాలిక్ ఏక్ హై.
ఎస్. ఒకటే అని పరమసత్యాన్ని తెలుసుకున్నారు.
కొంచెం కొంచెం ఆయన రియలైజేషన్స్ వచ్చాయి ఆయనకి, థియారిటికల్ రియలైజేషన్స్, ఇవన్నీ ప్రాక్టికల్ రియలైజేషన్స్ కాదు. ఒక ఆత్మకి థియరీ తెలుసుకోవడానికి కొన్ని జన్మలు పడతాయి, ఆ తెలుసుకున్నది ఆచరించడానికి ఇంకా కొన్ని కొన్ని జన్మలు పడతాయి.
ఎస్.
అంత ఈజీ ఏం కాదు, సరదా తీరిపోద్ది. మా ఫాదర్ ఆయన చాలా గొప్పవాడు. ఆయన ఆయన ఎప్పుడు ఇతరులకు మంచి చేయాలని ఉంటుంది, ఎప్పుడు ఆల్వేస్ ఆల్వేస్ ఇతరులకు మంచి చేసేవాడు.
ఎస్. ఎస్.
చూడు, ఒకటే ఇంట్లో ఎంత విచిత్రంగా ఉందో చూడు. మూలాధారం స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, స్వాధిష్టాలో ఉన్న వాళ్ళు ఉన్నారు, మణిపూరకలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అనాహతలో ఉన్న వాళ్ళు కూడా ఒకటే ఫ్యామిలీలో ఉన్నారు.
Yes. Wow. <laughs>
ఇంతమంది కలిసి ఒక ఒక ఫ్యామిలీలో జీవిస్తున్నారు.
Yes.
అందుకే ఎవరి మాట ఎవరు వినరు. ఇప్పుడు అందరు సహస్రాలలో ఉంటే, లేదా పోనీ అందరు మూలాధారలో ఉంటే ఒకరి మాట ఒకరు వింటారు.
అవును.
ఇక్కడ ఎవరి మాట ఎవరు వినరు.
ఎస్.
మా పెద్దన్నయ్య మాట మా చిన్నన్నయ్య వినరు, మా చిన్నన్నయ్య చెప్పినట్లు మా పెద్దక్క వినదు, వాళ్ళ ముగ్గురు చెప్పినట్లు నేను వినను, మేమందరం కలిసి చెప్పినట్టు మా వాడు వినడు, ఎవరు వినరు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్థితి స్థాయి.
ఒక్కొక్క స్థితిలో ఉన్నారు.
కాబట్టి ఈ చక్ర అనేటువంటి నాలెడ్జ్ కనుక నేర్చుకుంటే జీవితం ఆనందంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, సత్యం అర్థమవుతుంది, జ్ఞానం తెలుస్తుంది, జీవితాన్ని ఎలా జీవించాలో మనకు అర్థమవుతుంది, ఒక వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలో తెలిస్తే మన జీవితం ఆనందంగా ఉంటుంది.
Yes. ఎస్. ఎస్.
తెలుసుకోకపోతే సరదా తీరిపోతుంది. ఈ మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక, అనాహత మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నెక్స్ట్ విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you
Yes. Thank you. Thank you very much Anand గారు. మరి ఎంతో అద్భుతంగా ఫస్ట్ ఫోర్ చక్రాస్, దాని వెనుకున్న ఆ ఒక గూఢ రహస్యాన్ని, తర్వాత మీ యొక్క ప్రాక్టికల్ ఎగ్జాంపుల్తో చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
thank you.
Thank you very much. So ఇదండి ఇవాళ బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.